Mancherial జిల్లా నంపూర్ మున్సిపాలిటీ పరిధిలోని సీసీ కార్నర్ వద్ద నంపూరు బీఆర్ఎస్ కౌన్సిలర్ Bera Satyanarayana బాధితులకు ఆందోళనకు దిగారు. వీరికి కాంగ్రెస్ పార్టీ నాయకులు మద్దతు పలికారు. బేరా ఎంపీపీగా ఉన్నప్పుడు మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు అండదండలతో తమ భూములను కబ్జా చేశారని బాధితులు తెలిపారు. తాము కోర్టులో కేసు వేయగా తమకు అనుకూలంగా తీర్పు వచ్చినప్పటికీ కబ్జా చేసి ఇబ్బందులకు గురిచేశారని తెలిపారు. గత ప్రభుత్వంలో తమకు అన్యాయం జరిగిందని, కనీసం తమకు కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. జాతీయ రహదారిపై రాస్తారోకో చేయడంతో రోడ్డుకు ఇరువైపులా కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు.
3 ఎకరాల భూమి కబ్జా చేసిండు Bera Satyanarayana తిప్పని రామయ్య నలుగురు ఐదుగురు కలిసి. ఇదేంటి అంటే నా కొడుకుల కొట్టుడు, నన్ను బెదిరించుడు, మా ఆయనను బెదిరించుడు, పొలం మీదకి మమ్మల్ని రానిచ్చుడు లేదు. దౌర్జన్యంగా పోలేసి నాటు పెట్టి అన్ని చేసిండు. మేము దున్నుకున్నాం, వడ్లు పెట్టుకున్నాం, మేము నాటు పెట్టుకునేటోళ్ళం మేమే దున్నించుకున్నాం, మేము ఎరువు పోసుకున్నాం, అన్ని చేసుకున్నాం. అన్ని చేసుకున్నాక దౌర్జన్యం చేసి 3 ఎకరాల భూమి కబ్జా చేసిండు.
నారాయణ గారి బాధితుని దయచేసి నాకు 2016లో రిజిస్ట్రేషన్ చేసుకున్న భూమిపై అక్రమంగా చొరబడి దాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించాడు. అట్టి విషయంలో కోర్టుకు పోవడం జరిగింది. నాకు కోర్టు నుంచి జడ్జిమెంట్ అయింది. 2016లో భూమి కొన్నది, జడ్జిమెంట్ 2022. అట్టి భూమిపై చుట్టూ ప్రభుత్వ అండతోని అప్పుడు దివాకర్రావు ఎమ్మెల్యే గారు ప్రభుత్వ అండతోని ఈయన కౌన్సిలర్ నుండి ఎంపీపీగా ఉండి ప్రభుత్వ అండతోని నా భూమిని కబ్జా చేసి చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టాడు. అట్టి విషయంలో ఏసీపీ తిరుపతి రెడ్డి గారిని, సిఐ సంజీవ్ గారిని, ఎస్ఐ రవికుమార్ గారిని అందరినీ సంప్రదించగా పైనుంచి అధికారాలను అప్పుడు ఇంద్రకరణ్ రెడ్డి చొరవతోని నా భూమిని కబ్జా చేశారు. నారాయణ గారి బాధితుని.